పుష్ప టీం పార్ట్ టూ కోసం నాలుగు నెలలు టైం తీసుకుని మరీ కథ సిద్ధం చేసింది పుష్ప టీం. అయినా సరిపోలేదంటున్నాడు సుకుమార్. అందుకే ఉప్పెనంత ప్రేమని పుష్ప పార్ట్ టూలో నింపేస్తున్నాడు. కొత్త రైటర్లు, పాత రచయితలతో కూర్చుని పుష్ప టూ స్క్రిప్ట్ ని లాక్ చేస్తున్నాడు.
పుష్ప టూ కథ సిద్ధమైందన్నారు. స్క్రిప్ట్ లాక్ అయినట్టే అనేశారు. సెప్టెంబర్లో కాదు ఆగస్టులోనే షూటింగ్ అని తేల్చేశారు. కట్ చేస్తే కథలో ఇంకా మార్పులు జరుగుతున్నాయని తేలింది. నిర్మాతలు షూటింగ్ బంద్ పెడితే ఎలా అనుకున్నారో లేదంటే మరో కారణమో తెలియదు కానీ ఏ ఛాన్స్ చిక్కినా స్క్రిప్ట్ని రిపేర్ చేస్తూనే ఉన్నాడు సుకుమార్. కొత్తగా తన పాత శిష్యుడు బుచ్చిబాబుతో కలిసి డైలాగ్ వెర్షన్లో మార్పులు చేస్తున్నాడట. ఎప్పుడో ఏప్రిల్లో మొదలవ్వాల్సిన షూటింగ్ ఇంకా జరగకపోవడానికి కారణం పుష్ప టూ స్క్రిప్ట్ వేరే లెవెల్లో ఉండేలా మార్పులు జరుగుతూ ఉండటమే అంటున్నారు. ఈ మార్పులు షూటింగ్ మొదలయ్యాక కూడా జరుగుతూనే ఉండేలా ఉన్నాయి. సుకుమార్ అంటే లెక్కల రాజమౌళి అంటారు. కారణం తను కూడా జక్కన్నలాగే పర్ఫెక్షనిస్ట్, కాకపోతే లెక్కల మాస్టర్ అవటం వల్లే లెక్కల రాజమౌళి అంటున్నారు. అందుకే పర్ఫెక్షన్ మేకింగ్లోనే కాదు స్క్రిప్ట్లో కూడా పెంచాడు. పుష్ప టూ ఆగస్టులోనే మొదలయ్యే ఛాన్స్ ఉన్న క్లైమాక్స్ మాత్రం ఏ క్షణాన్నైనా మారొచ్చట. త్రీ క్లైమాక్స్ కి ప్లాన్ చేశాడట సుకుమార్. ఒకటి పుష్ప త్రీ కోసం, మిగతా రెండు నార్త్ ఆడియన్స్, తమిళ ఆడియన్స్ కోసమట.